Welcome to R L thirteen news. Achari fitness zone director, national body builder Brahmasri Kommoju Rameswara Achari అకాల మరణం చాలా దురదృష్టకరమని సత్య హెల్త్ కేర్ జిమ్ అధినేత, విశాఖ బాడీ బిల్డర్స్ ఫిట్నెస్ అసోసియేషన్ అధ్యక్షులు, జాతీయ body builder doctor S Rajarao అన్నారు. జీవీఎంసీ అరవై ఆరో వార్డు ఇందిరా కాలనీ వారి నివాసం వద్ద నేషనల్ బాడీ బిల్డర్ రామేశ్వర ఆచారి పెద్ద కర్మ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జాతీయ బాడీ బిల్డర్ డాక్టర్ ఎస్ రాజారావుతో పాటు సినీ కళాకారుడు షేక్ శ్రీను, ఇతర జాతీయ బాడీ బిల్డర్స్ సభ్యులు పాల్గొని రామేశ్వర ఆచారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామేశ్వర ఆచారి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలోనే కాకుండా జాతీయ స్థాయిలో ఎన్నో పథకాలు సాధించి మన ఈ ప్రాంతానికి మంచి గుర్తింపు తెచ్చారన్నారు. రెండు వేల మూడులో బీసీ రోడ్లో ఆచారి ఫిట్నెస్ జోన్ ఏర్పాటు చేసి ఎంతో మంది యువతకు క్రమశిక్షణతో శిక్షణ ఇచ్చి వారి ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేశారని ఆయన సోదరుడు రమణాచారి కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలతో పాటు స్థానిక నాయకులు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఇటువంటి విషయాల్లో నేను వచ్చి కలుస్తా అనుకోలేదు. వా- రమణాచారి నేను, సారీ, రమణ కామేశ్వరాచారి నేను కలిసి చాలా కాంపిటీషన్ చేసాము. చాలా వ్యక్తిగత విషయం అతను చాలా విషయాల్లో చాలా మంచి అతను. ఎటువంటి అలవాట్లు లేవు అనుకోదు. కాంపిటీషన్ పరంగా మాత్రం మంచి బాడీ బిల్డర్ అతను. కానీ ఈ విధంగా అవుతుందని ఎవరు ఊహించలేదు. సడన్ గా తెలిసింది. మేము అందరం చాలా దీనికి చింతిస్తున్నాం. అలాగే ఆ భగవంతుడు అతనికి, ఆ కుటుంబానికి మంచి చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటాను. నమస్కారం.
ఈరోజు మన మధ్యలో మాతో పాటు క్రీడా రంగంలో జాతీయ, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి పోటీల్లో అనేకమైన బహుమతులు పొంది మా మధ్యలో దూరమైనందుకు నేను మనస్తాపన చెందాను. అలాగనే క్రీడాకారుల పట్ల ఎంతో ప్రేమతో ఆచార్య ఫిట్నెస్ జిమ్ ఏర్పాటు చేసి, ఎవరైనా ఆ రోడ్లో పెద్ద షాపులు కట్టుకుంటారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకుంటారు, అయినా ఆ జిమ్ కోసం రోజు మన మధ్యన లేని రామేశ్వరరావు గారు ఆ యొక్క కార్యక్రమానికి ఎంతమంది క్రీడాకారులు, అభిమానులు, కుటుంబ సభ్యులు మన అందరం కూడా ఒక ఆత్మీయ వ్యక్తి మనం దూరం చేసుకున్నామని అనుకున్నాను. ఆ ప్రకారమే ఈరోజు ఈ కార్యక్రమంలో తమ్ముడు రమణాచారి రైల్వే ఈస్ట్ కోస్ట్ దాంట్లో స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగం సంపాదించుకొని బాడీ బిల్డర్గా ఈరోజు మన గాజువాక ప్రాంతానికి ఒక క్రీడాకారుడిగా ఎన్నో పోటీల్లో ఆధిక్యం చేసి మన రాష్ట్రానికి, మన జిల్లాకి, మన ప్రాంతానికి ఎన్నో బహుమతులు గెలిపించిన వ్యక్తి. వీళ్ళందరూ కూడా నా ఆత్మీయ మిత్రులు. ఒక క్రీడా రంగంలో కాదు, ఏ విషయంలో కూడా కాదా, వాళ్ళ కోసం నా కోసం వాళ్ళు, వాళ్ళ కోసం మేము అందరం కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఈరోజు ఈ కార్యక్రమానికి మనము వచ్చామంటే ఆ ఆయన మీద ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ కానీ అలవాట్లు కానీ, క్రీడ అంటే క్రీడాకారుడు చేయవలసిన విద్యలు మాత్రమే ఆయన దగ్గర ఉన్నాయి. భగవంతుడు ఎవరు ఏ దినము ఏ సమయంలో మనము మరణం వస్తుందో మన చేతిలో లేదు. అదంతా మనం గ్రహించుకొని ఆ ఆ కుటుంబానికి, వాళ్ళ బిడ్డలకి, వారి అన్నదమ్ములకి, వారి తల్లిదండ్రులకి కూడా నా ప్రగాఢమైన సానుభూతి. ఆ భగవంతుడు వారిని వారి కుటుంబాన్ని మరింత అభివృద్ధి ముందుకి దిగులు చెందకుండా ముందుకు వెళ్తారని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.
లో బాడీ బిల్డింగ్ పంతొమ్మిది వందల తొంభై రెండులో స్టార్ట్ అయింది. అన్ని వ్యవహారం ప్రకారం నేనైతే తొంభై రెండులో మొదలెట్టాను. అన్ని వాళ్ళే మొదలెట్టింది ఎనభై ఏళ్ళలో మొదలెట్టారు రామేశ్వరాచార్య గారు, మా అన్నయ్య గారు. నా పేరు రమణాచార్య, నేను రైల్వేస్. నేను రైల్వేలోని కానీ నేషనల్ కానీ మెడల్ కొట్టడానికి కారణం చాలా తర్ఫీదు ఇచ్చి అన్నయ్య గారు చాలా డిసిప్లిన్ అయిన వ్యక్తి. ఏ ఒక్క బ్యాడ్ హ్యాబిట్ కానీ ఎలాంటి అలవాట్లు కానీ లేని వ్యక్తి. ఈ రోజు గాజువాకలో మాన్యువల్ జిమ్ మన ఆచార్య ఫిట్నెస్ జోన్ రెండు వేల మూడులో స్థాపించాం. స్థాపించిన తర్వాత ఈ రోజు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ప్రజెంట్ జిమ్ అలాగే ఆదించిన అతని డిసిప్లిన్ రన్ అవుతుంది. చాలా మందికి ట్రైనింగ్ ఇచ్చి చాలా మందికి ఎన్నెన్నో చిన్న చిన్న జాబులు, హోమ్ గార్డులు, అలా చిన్న చిన్న పోస్టుల్లోని ఏమైనా వాళ్ళకి దగ్గరుండి ట్రైనింగ్ మాన్యువల్ గా ఇచ్చేవారు. ఎటువంటి స్టెరాయిడ్స్ కానీ లేకుండా మాన్యువల్ గా ట్రైనింగ్ ఇచ్చిన వ్యక్తి అతను. అలాగా ఆకస్మిక మరణాన్ని చెందడానికి మెయిన్ కారణాలు అంటే బ్యాడ్ హ్యాబిట్స్ ఏం లేవు. ఆ భగవంతుడు మరి ఏ విధంగా తీసుకుపోయాడు అనేది మనందరికీ చాలా చాలా చింతించదగ్గ విషయం. మరి అన్నయ్య అండర్లో కూడా వాళ్ళందరూ కూడా అన్నయ్య దగ్గర ఇతను సీనియర్ మోస్ట్ గాజువాక ఈయన రాజారావు గారు. అలాగే ఈయన కూడా ఒక అన్నయ్యలాగా నాకు ట్రైనింగ్ ఇచ్చేవారు. ఇతని పేరు రవిచంద్ర, ఇతని పేరు షేక్ సీను. నాకు అన్నయ్య లాంటి మనుషులు అందరూ. వీళ్ళ అండర్లో నేను కూడా తయారయ్యాను. వీళ్ళందరికీ గర్వం తగ్గట్టుగా నేను తయారయ్యి రైల్వేలో జాబ్ సంపాదించాను. అలాగే వీళ్ళందరూ మంచి మంచి స్థాయిలో కొట్టిన అవార్డులు కూడా మన గాజువాక కూడా మంచి పేరు తీసుకొచ్చాయి. అలాగే అన్నీ కూడా.